Hello అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో బిర్యానీ మసాలా పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. మనం ఇంట్లో ఏ బిర్యానీ చేసినా, పులావ్ చేసినా, వెజిటేబుల్ రైస్ చేసినా కూడా ఈ ఒక్క మసాలా వేసుకుంటే చాలండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మనకి బయటను తెచ్చుకుండే మసాలా పౌడర్ల కన్నా కూడా ఇంట్లో చేసుకుంటే ఫ్లేవర్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. మరి ఎలా చేయాలో చూసే ముందుగా ఒక్కసారి వీడియోకి అయితే లైక్ చేసేయండి. సో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు యాడ్ చేసుకోవాలండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకోవాలి. అలాగే మూడు జాజి పువ్వులు వేసుకుంటున్నాను, ఫుల్గా వేసేసుకున్నానండి. తర్వాత వచ్చేసి మూడు అనాస పువ్వు కూడా వేసుకుని ఇప్పుడు వచ్చేసి పది నుంచి పదిహేను వరకు ఇలాచి వేసుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ లవంగాలు వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వరకు మిరియాలు, అలాగే మూడు ఇంచుల దాల్చిన చెక్క ముక్క కూడా వేసుకున్నాను. వీటితో పాటుగా వన్ టీ స్పూన్ సోంపు వేసుకున్నానండి. కంపల్సరిగా వేసుకోవాలి, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే వన్ టీ స్పూన్ వచ్చేసి సాహిజీరా కూడా వేసుకుని మూడు వచ్చేసి కాశ్మీర్ రెడ్ చిల్లీ వేసుకున్నాను. అవి లేకపోతే కనుక నార్మల్ చిల్లీ రెండు వేసుకోవచ్చు. అలాగే ఒక నాలుగైదు బిర్యానీ ఆకులు కూడా ముక్కల్లా కట్ చేసి వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని కలుపుకుంటూ ఒక టూ మినిట్స్ పాటు వేయించుకుని తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చిన్నది జాజికాయ ముక్క కూడా వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేయకూడదండి, చిన్నది వేస్తే సరిపోతుందన్నమాట. అది కూడా వేసుకుని ఇంకొక నిమిషం పాటు అన్నీ కూడా క్రిస్పీగా అయ్యేలాగా వేయించుకోవాలి. అంటే ఇక్కడ బిర్యానీ ఆకు చూపిస్తున్నాను చూడండి, ఇలా మనం బ్రేక్ చేస్తే కనుక ఈజీగా బ్రేక్ అయిపోతే అన్నీ కరెక్ట్గా వేగిపోయినట్టే. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ముందుగా ఎండుమిర్చి, బిర్యానీ ఆకులు వేసుకుని తర్వాత మిగతా మసాలాలన్నీ కూడా వేసేసుకోవాలండి. ఇలా అన్నీ కూడా వేసుకున్న తర్వాత కొంచెం కలర్ కోసం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకుని కొంచెం మెత్తగా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే మనకి బిర్యానీ మసాలా పౌడర్ రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే కనుక. దీన్ని ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లోకి పెట్టుకొని మీకు ఏదైనా బిర్యానీలో కానీ పులావ్లో కానీ వెజ్ అయినా నాన్ వెజ్ అయినా కూడా దేంట్లోకైనా కూడా వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. సో మరి చూసారు కదండి బిర్యానీ మసాలా పౌడర్ని ఎలా ప్రిపేర్ చేయాలో. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. అండ్ మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.